మీరు రాబోయే తొంభై సంవత్సరాల వరకు కూడా మీ పాదాల్లో, మోకాళ్లల్లో ఎప్పటికీ నొప్పి ఉండదు, నరాలు బిగుసుకుపోవు, బ్లాకేజ్ సమస్య రాదు, రక్త ప్రసరణ కూడా ఎప్పటికీ తగ్గదు. ఈరోజు నేను మీ అందరికోసం ఒక అద్భుతమైన రెమెడీని తీసుకొచ్చాను. ఈ రెమెడీని ఉపయోగించిన తర్వాత మీ నొప్పి పది సంవత్సరాల పాతదైనా, ఇరవై సంవత్సరాల పాతదైనా, ఆపరేషన్ తర్వాత వచ్చినదైనా, లేదా నరాల్లో బ్లాకేజ్ వచ్చినా, ఏ రకమైన బిగుసుకుపోవటం ఉన్నా, తలనొప్పి, నడుము నొప్పి, భుజాల నొప్పి లేదా మడమలు చీలిపోయి ఉంటే, మడమలు చీలిపోవడం వల్ల నడవడానికి, తిరగడానికి చాలా ఇబ్బంది ఉంటే, మీ మోకాళ్లు మీకు సహకరించకపోతే, రాత్రి నిద్రపోవడానికి కూడా ఇబ్బంది అవుతుంటే, ఈరోజు ఈ అన్ని నొప్పుల నుండి విముక్తి పొందడానికి నేను మీకోసం ఒక అద్భుతమైన రెమెడీని తీసుకొచ్చాను. ఈ రెమెడీని ఉపయోగించిన తర్వాత మీ శరీరంలోని అన్ని నొప్పులు పూర్తిగా అదృశ్యమవుతాయి. ఇది అత్యంత శక్తివంతమైన రెమెడీ. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఈ రెమెడీ అంత శక్తివంతమైనది. ఇది మీ నొప్పి మీద పది రెట్లు వేగంగా పనిచేస్తుంది. కానీ దీన్ని ఎలా తయారు చేయాలి, ఎలా ఉపయోగించాలి అన్నీ నేను మీకు వివరంగా చెప్తాను. కాబట్టి ఈ వీడియోను చాలా శ్రద్ధగా చూడండి. ఏ ఒక్క విషయాన్ని కూడా మిస్ చేయకండి. లేకపోతే మీకు మంచి ఫలితం రాదు. ముందుగా రెమెడీ. ఈ రెమెడీని తయారు చేయడానికి మీకు కావాల్సిన మొదటి పదార్థం అల్లం. అల్లం ఇది వాపు, నొప్పిని మూలాల నుండి నిర్మూలించే శక్తిని కలిగి ఉంటుంది. అంతేకాదు, అల్లం మీ నరాల్లో ఉండే నొప్పిని తగ్గించడమే కాక రక్త ప్రసరణను కూడా చాలా వేగంగా సక్రియం చేస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు ఒక చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా తొక్కు తీసి బాగా రోటిలో దంచాలి, దాని రసం బయటకు వచ్చే వరకు. ఇప్పుడు దీన్ని ఒక పాత్రలో ఉంచండి. తరువాత రెమెడీ. మీరు తీసుకోవాల్సినది జీలకర్ర. జీలకర్ర ఒక యాంటీ ఆక్సిడెంట్. ఇది మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి కాపాడుతుంది. దీనివల్ల వాపు తగ్గుతుంది. అంతేకాదు, ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాన్ని కలిగి ఉంటుంది. ఇది వాపును తగ్గించి మోకాళ్ల నొప్పిని చాలా వేగంగా తగ్గిస్తుంది. ఇప్పుడు రెమెడీ మీకు కావాల్సిన తదుపరి పదార్థం పసుపు. ఈ అన్ని పదార్థాలు పది రెట్లు వేగంగా మీ మోకాళ్ల నొప్పి, శరీర నొప్పులపై పనిచేస్తాయి. ఇప్పుడు ఇక్కడ మీరు కొంచెం ఉప్పు తీసుకోవాలి. ఈ అన్ని పదార్థాలను బాగా కలిపి ఒకదానితో ఒకటి చక్కగా మిక్స్ చేయాలి. ఈ రెమెడీ నడుస్తున్నప్పుడు, తిరిగేటప్పుడు పాదాల్లో చాలా నొప్పి ఉన్నవారికి కూడా చాలా ఉపయోగకరం. రాత్రి రెండు నిమిషాలు నిద్రపోవడం కూడా మీకు కష్టంగా మారినట్లయితే ఈ రెమెడీ మీకు ఒక వరం కంటే తక్కువ కాదు. ఇప్పుడు రెమెడీ మీరు తీసుకోవాల్సినది సుమారు నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల ఆవనూనె. ఎందుకంటే ఆవనూనె తామసికంగా వేడి స్వభావం కలిగి ఉంటుంది. ఇది గ్రీస్ ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని అద్భుతంగా కలిగి ఉంటుంది. ఈ రోజుల్లో చాలామందికి గ్రీస్ తగ్గిపోయే సమస్య వస్తోంది. దీనివల్ల ఎముకలు ఒకదానితో ఒకటి ఢీకొని నొప్పి మరింత ఎక్కువ అవుతుంది. అందుకే ఆవనూనె ఒక అద్భుతమైన పరిష్కారం. తర్వాత ఈ రెమెడీని మరింత శక్తివంతం చేసే మరో పదార్థం కరివేపాకు. కరివేపాకు యొక్క ప్రయోజనాలు అనంతం, అది మీ అందరికీ తెలుసు. ఇది మీ మోకాళ్ల నొప్పి, శరీర నొప్పులపై చాలా వేగంగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని ఒక పాత్రలో ఉంచండి. గ్యాస్ను ఆన్ చేసిన తర్వాత తక్కువ మంట మీద రెండు నుండి మూడు నిమిషాల పాటు బాగా వేడి చేయండి. ఈ మిశ్రమం నుండి మంచి సుగంధం వచ్చే వరకు, అది బాగా మరిగే వరకు బాగా వేడి చేయండి. చాలామంది ఒక తప్పు చేస్తారు. పూర్తి మంట మీద వేడి చేస్తారు లేదా గ్యాస్ మంటను ఎక్కువ చేస్తారు. దీనివల్ల మిశ్రమం మాడిపోతుంది. దీనిలో ఉన్న అన్ని గుణాలు, పోషకాలు పూర్తిగా నాశనమవుతాయి. కాబట్టి ఈ తప్పు అస్సలు చేయకండి. దీన్ని తక్కువ మంట మీదే వేడి చేయాలి. దీనివల్ల దాని గుణాలు బాగా కలిసిపోతాయి, మీకు ప్రయోజనం చేకూరుతుంది. అది మాడిపోదు. ఇప్పుడు చాలామందికి చాలా సంవత్సరాల నాటి గాయం ఉంటుంది లేదా ఏదైనా నొప్పి ఉంటుంది. పాత ఆపరేషన్ వల్ల కలిగిన నొప్పి చాలా ఇబ్బంది పెడుతుంటే వారందరికీ ఏం చెయ్యాలి? నేను మీకు చెప్తాను. ముందుగా ఒక పాత్రలో బాగా వేడి నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లల్లో మీ రెండు పాదాలను ముంచండి. ఇప్పుడు ఇక్కడ ఒక చిటికెడు పసుపు వేయండి. ఎందుకంటే పసుపులో కర్క్యూమిన్ ఉంటుంది. ఇది యాంటీసెప్టిక్ గుణాన్ని కలిగి ఉంటుంది. ఇది వాపు, నొప్పుల నుండి చిటికలో విముక్తి కలిగిస్తుంది. కాబట్టి కొంచెం పసుపు వేసి కనీసం పది నిమిషాల పాటు మీ పాదాలను ఆ నీళ్లల్లో ముంచి ఉంచండి. తర్వాత రెమెడీ నేను మీకు ఏం చేయాలో చెప్తాను. నరాల్లో బ్లాకేజ్ సమస్య ఉన్నవారికి, రక్తప్రసరణ సరిగ్గా జరగని వారికి, నిద్రిస్తున్నప్పుడు పాదాల్లో కండరాలు తిమ్మిరి రావడం, నరాలు ఎక్కడం వంటి సమస్యలు ఉన్నవారికి మీ పాదాల వెనుక భాగంలో ఉన్న రెండు పాయింట్లను గమనించండి. ఈ పాయింట్లకు మీరు మసాజ్ చేయాలి. ఎలాగో నేను మీకు చెప్తాను. ముందుగా మనం తయారు చేసిన ఈ రెమెడీ ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మీ ఎముకలకు పోషణనిస్తుంది. మీ చర్మంలోకి శోషించబడి రక్తప్రసరణను చాలా వేగంగా సక్రియం చేస్తుంది. ఈ రెండు పాయింట్లపై ఈ నూనెను రాసి పైనుండి కిందికి మసాజ్ చేయండి. దీనివల్ల మీ కండరాల తిమ్మిరి పూర్తిగా తగ్గిపోతుంది, రక్తప్రసరణ కూడా చాలా మెరుగుపడుతుంది. నడుస్తున్నప్పుడు, తిరిగేటప్పుడు పాదాల్లో చాలా నొప్పి ఇబ్బంది ఎదుర్కొనేవారికి లేదా మోకాళ్లు అస్సలు పనిచేయని వారికి, నడవడానికి తిరగడానికి చాలా ఇబ్బంది అయ్యేవారికి ఈ రెమెడీ చాలా త్వరగా ఉపశమనం ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా కనీసం మూడు నుండి నాలుగు నిమిషాల పాటు మసాజ్ చేయాలి. ఇప్పుడు మన పాదాల తొడిమెల గురించి మాట్లాడుకుందాం. మన పాదాల తొడిమెల్లో అనేక అక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయని మన అందరికీ తెలుసు. రక్తప్రసరణ సమస్య ఉన్నవారికి, నరాల బ్లాకేజ్ సమస్య ఉన్నవారికి, మోకాళ్ల నొప్పి, తలనొప్పి, భుజాల నొప్పి ఉన్నవారికి ఈ ట్రిక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముందుగా ఏం చేయాలి? ఒక పాత దీపం తీసుకోండి. మనం తయారుచేసిన ఈ రెమెడీ నూనెను ఆ దీపం మీద రాయండి. మీ పాదాల తొడిమెల్లో ఉన్న అన్ని అక్యుప్రెషర్ పాయింట్లపై ఈ విధంగా నొక్కుతూ ఉండండి. దీనివల్ల మీ అక్యుప్రెషర్ పాయింట్లు చాలా త్వరగా సక్రియమవుతాయి. మీ అన్ని సమస్యలు మూలాల నుండి నిర్మూలమవుతాయి. ఇక్కడ మనం దీపాన్ని ఎందుకు ఉపయోగించామంటే దీపంలో నీటి తత్వం, మట్టితత్వం రెండూ ఉంటాయి. ఇవి మీ పాదాల అక్యుప్రెషర్ పాయింట్లను చాలా త్వరగా సక్రియం చేస్తాయి. ఈ సహజమైన పద్ధతిని ఉపయోగించినప్పుడు మీ అన్ని సమస్యలు మూలాల నుండి నిర్మూలమవుతాయని మీరు చూస్తారు. ఈ సాధారణంగా కనిపించే రెండు రూపాయల దీపం అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నడుస్తున్నప్పుడు, తిరిగేటప్పుడు పాదాల్లో చాలా తీవ్రమైన నొప్పి వచ్చేవారి గురించి తెలుసుకుందాం. రెమెడీతో పాటు కొన్ని చిన్న మార్పులు. మీరు ఈ అద్భుతమైన రెమెడీ గురించి ఇప్పటికే తెలుసుకున్నారు. కానీ ఈరోజు నేను మీకు మరికొన్ని రహస్య చిట్కాలను చెప్పబోతున్నాను. ఇవి మీ శరీరంలోని నొప్పులను, ముఖ్యంగా మోకాళ్ల నొప్పి, నరాల బిగుసుకుపోవడం, రక్తప్రసరణ సమస్యలను మరింత త్వరగా తగ్గించడంలో సహాయపడతాయి. ఈ చిట్కాలు ఈ రెమెడీతో కలిపి ఉపయోగిస్తే మీరు అనుకున్నదానికంటే ఎక్కువ ఫలితాలను చూస్తారు. కాబట్టి ఈ వీడియోను చాలా శ్రద్ధగా చూడండి. ఏ ఒక్క విషయాన్ని కూడా మిస్ చేయకండి. మొదటి చిట్కా రెమెడీ. మీ రోజువారీ జీవనశైలిలో కొన్ని చిన్న మార్పులు చేయండి. ఈ రెమెడీని ఉపయోగిస్తున్నప్పుడు మీ ఆహారంలో కొన్ని ఆరోగ్యకరమైన పదార్థాలను చేర్చండి. ఉదాహరణకు, ఒక చిన్న ముక్క అల్లంను మీ టీలో లేదా రోజూ తీసుకునే ఆహారంలో చేర్చండి. అల్లం లోపలి నుండి మీ శరీరంలోని వాపును తగ్గించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అలాగే పసుపును మీ ఆహారంలో చేర్చండి. ఒక గ్లాసు గోరువెచ్చని నూనెలో ఒక చిటికెడి పసుపు కలిపి రాత్రి తాగితే మీ ఎముకలు బలంగా ఉంటాయి, నొప్పి తగ్గుతుంది. రెండవ చిట్కా సాధారణ వ్యాయామం రెమెడీ. మీరు ఈ రెమెడీని ఉపయోగిస్తున్నప్పుడు రోజుకు పది నుండి పదిహేను నిమిషాల పాటు సాధారణ స్ట్రెచ్చింగ్ వ్యాయామాలు చేయండి. ఉదాహరణకు, మీ పాదాలను నెమ్మదిగా తిప్పండి, మోకాళ్లను సున్నితంగా వంచండి. ఇది మీ నరాలను, కండరాలను సక్రియం చేస్తుంది, బిగుసుకుపోవడాన్ని తగ్గిస్తుంది. మీరు ఇంట్లోనే నడవడం లేదా సీటెడ్ ఎక్సర్సైజులు చేయవచ్చు. ఇవి మీ రెమెడీ యొక్క ప్రభావాన్ని రెట్టింపు చేస్తాయి. మూడవ చిట్కా, మీ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచండి. రోజుకు కనీసం ఎనిమిది నుండి పది గ్లాసుల నీరు తాగండి. నీరు మీ శరీరంలోని టాక్సిన్లను తొలగిస్తుంది, నరాల బ్లాకేజ్ను తగ్గిస్తుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఒకవేళ మీకు నీరు తాగడం ఇష్టం లేకపోతే నిమ్మరసం లేదా కొబ్బరి నీళ్లను చేర్చండి. ఇవి మీ శరీరానికి అదనపు పోషణను అందిస్తాయి. ఈ రెమెడీని ఉపయోగిస్తున్నప్పుడు రెమెడీ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి, ఓపిక. ఈ రెమెడీ రాత్రివేళ మాయాజాలంలా పనిచేయదు. కాని క్రమం తప్పకుండా ఉపయోగిస్తే ఒక వారం నుండి పది రోజుల్లో మీరు గణనీయమైన మార్పును గమనిస్తారు. మీ నొప్పి తగ్గుతుంది, మీ మోకాళ్లు, పాదాలు మరింత సౌకర్యంగా అనిపిస్తాయి, మీరు రాత్రి నిద్ర సుఖంగా పొందుతారు. ఇప్పుడు ఈ రెమెడీని మరింత పవర్ఫుల్గా చేయడానికి ఒక చిన్న టిప్. రాత్రి నిద్రపోయే ముందు ఈ గోరువెచ్చని నూనెతో మీ పాదాలకు, మోకాళ్లకు ఐదు నిమిషాలు మసాజ్ చేయండి. తర్వాత ఒక గోరువెచ్చని టవల్ లేదా కాటన్ గుడ్డతో ఆ ప్రాంతాన్ని కప్పండి.
ఇది నూనెను మీ చర్మంలో లోతుగా శోషించేలా చేస్తుంది. మీ నొప్పి మరింత త్వరగా తగ్గుతుంది. రెమెడీ ఈ రెమెడీ, ఈ చిట్కాలు మీ జీవితంలో ఒక కొత్త ఆశను తీసుకొస్తాయి. మీరు ఎన్నో సంవత్సరాలుగా భరిస్తున్న నొప్పులు, ఇబ్బందులు ఇవన్నీ ఇప్పుడు మీ వెనుక ఉండిపోతాయి. మీరు మళ్లీ స్వేచ్ఛగా నడవగలరు, తిరగగలరు, జీవితాన్ని ఆనందించగలరు. కాబట్టి ఈ రెమెడీని నమ్మండి, దీన్ని క్రమం తప్పకుండా ఉపయోగించండి. మీ శరీరంపై ప్రేమను, శ్రద్ధను చూపండి. చివరిగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని మీ స్నేహితులతో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఎందుకంటే ఈ రెమెడీ ఒక వ్యక్తి జీవితాన్ని మాత్రమే కాదు, చాలామంది జీవితాలను మార్చగలదు. మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రాబోయే ప్రతి వీడియో మీకు కొత్త ఆరోగ్య రహస్యాలను తెలియజేస్తుంది. త్వరలో మళ్లీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.